వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి నాలుగు లక్షల సంతకాల సేకరణ జరిగింది. ప్రజల నుండి స్వచ్ఛందంగా సంతకాలు చేసి ఇచ్చిన వాటిని గవర్నర్ కు అందించారు. ప్రజల సెల్ నెంబర్ కూడా నమోదు చేసి ప్రజల ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వం దోపిడీని అడ్డుకునేందుకు ప్రజలు గ్రామ స్థాయి నుండి ప్రజలు వ్యతిరేకించారు. ఇరవై ఐదు శాతం ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలు PPP విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేటు పరం చేసేందుకు చంద్రబాబు కుట్రలు చేస్తున్నారు. పదివేల కోట్ల ఆస్తిని దోచుకునేందుకు ప్రయత్నాలు చంద్రబాబు కూటమి ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వ స్కూళ్లు కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించేందుకు చేస్తున్నారు. ప్రైవేట్ కళాశాలలకు ప్రభుత్వం జీతాలు ఇవ్వడం ఏమిటి, బిల్డింగ్స్ కూడా ప్రభుత్వం నిర్మించి ఇచ్చి వాటిని ప్రైవేటు వ్యక్తులకు ఇస్తామన్నారు. ఎన్ని సంవత్సరాలకు లీజుకు ఇస్తారని చెప్పడం లేదు. మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేసి టోల్ గేట్ మాదిరిగా ప్రైవేట్ వ్యక్తులు దోపిడీ పాల్పడుతున్నారు. చంద్రబాబు ఛాలెంజ్ ఇస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేశారు. వైఎస్ జగన్ ఇచ్చిన హామీలను చంద్రబాబు అందిస్తున్న మెడికల్ కళాశాలలు ప్రైవేటు వ్యక్తులు ఉచితంగా వైద్యాన్ని ఇస్తారా? రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లను కూడా ప్రైవేటు వ్యక్తులకు కూటమి ప్రభుత్వం అప్పగిస్తారా? ప్రైవేటు కళాశాలలకు ఏర్పాటు చేసి దోచుకునేందుకు, దోపిడీకి పాల్పడేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేస్తున్నారు. చంద్రబాబు తీరుపై ప్రజల్లో చైతన్యం వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపుతో కోటి సంతకాలకు ప్రజలు ముందుకు వచ్చారు. చంద్రబాబు తీరును తెలుగుదేశం పార్టీ నేతలు కూడా వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్రంలో చంద్రబాబు మరోవైపు అమరావతి పేరుతో దోచుకుంటున్నారు. రోడ్లు, భవనాలు నిర్మాణాల పేరుతో దోచేస్తున్నారు. రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్ల డబ్బులు అప్పులు చేసిన బాబు ఏం చేశారో? నారా లోకేష్ హయాంలో ఒక్క స్కూల్ కూడా బాగు చేశారా? ఒక్క అంబులెన్స్ కూడా కొనుగోలు చేయలేదు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అనేక ఉపాధి అవకాశాలు కల్పించారు. ప్రభుత్వ స్కూలు బాగు చేసి పదకొండు వందల పైగా అంబులెన్స్, రేషన్ వాహనాలు కొనుగోలు చేశారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. పెన్షన్, అమ్మఒడి ఇచ్చి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశామని మోసం చేశారు. మహిళలకు ఇస్తామని చెప్పి పదిహేను వందల రూపాయల ఉచిత సిలిండర్లు ఇవ్వలేదు. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి దారుణంగా మారింది. గిట్టుబాటు ధర లేక రైతును రైతులు ఆందోళన చెందుతున్నారు. యోగా కోసం మూడు వందల ముప్పై కోట్లను చంద్రబాబు ఖర్చు చేశారు. పూర్తి చేసిన పులివెందుల మెడికల్ కళాశాలను వద్దు అనే వ్యక్తి చంద్రబాబు ఒక్కరే. కూటమి ప్రభుత్వం పనిచేయడం లేదని ఐఏఎస్ అధికారులపై చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు.
పాపులేషన్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యక్షంగా వ్యతిరేకిస్తున్నారు. పరోక్షంగా వాళ్ళ కుటుంబాలతో కలుపుకుంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అవుతారు. ఇంత చేస్తుంటే కూడా చంద్రబాబు నాయుడు నిస్సిగ్గుగా ఇంకా మేము PPP విధానంలోనే పోతాము, మేము PPP విధానానికి కట్టుబడి ఉన్నాము, తప్పేముంది, రేపు స్కూల్లో కూడా PPP విధానంలో మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, కొన్ని ప్రభుత్వ సంస్థలు కూడా PPP విధానంలో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము అని చెప్తున్నాడంటే ఎంత మరి అది వయసుతో వచ్చినటువంటి చాపల్యమా లేకుంటే మొండితనమా? ఎవరు ఏమనుకుంటే నాకేంది, మేము దోచుకోవాలనుకున్నా దోచుకుంటాం. ఈరోజు పదివేల కోట్ల విలువైన ఆస్తి అయితే అది ఏ పది సంవత్సరాలకు లక్ష కోట్లు అయిపోతుంది. అటువంటి ఆస్తులను దోచుకోవడానికి ఎవరు ఏమనుకున్నా పర్లేదు, మేము దోచుకోవాలనుకున్నా పంచుకోవాలనుకున్నా అని ముందరు పోతున్నారు. మెయింటైన్ చేసి మనకి ఇస్తారు అంటారు. ఎన్ని సంవత్సరాలు అది చెప్పాలన్నా అది దాచిపెడుతున్నారు. అరవై ఆరు సంవత్సరాలు, అరవై ఆరు సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది? అసలు ప్రభుత్వంలో అరవై ఆరు సంవత్సరాలు లీజ్ అనేది ఉందా? దానికి లీజ్ ఎంత? ఒక్కొక్క కాలేజీ ఐదు వేల రూపాయలు సంవత్సరానికి, అంటే నెలకు నాలుగు వందలు ఐదు వందలు బీడీ బంకురాలు అట్లా పెట్టి ఈరోజు స్కూల్లో ఇస్తాము, దానిలో ఇస్తాము అంటే రోడ్డు టోల్ గేట్ వసూలు చేస్తున్నారు. మరి రేపు పొద్దున స్కూళ్ళలో పిల్లలతో కూడా టోల్ వసూలు చేస్తారా? రేపు పొద్దున మెడికల్ కాలేజీలో సీట్లకు అధిక ఫీజులు వసూలు చేస్తారు కదా. హాస్పిటల్లో పేషెంట్ల దగ్గర టోల్ గేట్ వసూలు చేస్తారు. ఆడ టోల్ అంటారు, ఆడ ఫీజులు అంటారు, ఓపీకి డబ్బులు తీసుకుంటారు, అన్నింటికి డబ్బులు అంటారు. మినిమం కామన్ సెన్స్. ఎవరైనా సరే ప్రైవేట్ వాడు వచ్చేటోడు అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రజాసేవ చేయడానికి వస్తారా, వ్యాపారానికి వచ్చేవాడు?